దెందులూరు కాన్స్టిట్యూన్సీలో వస్తుంది కాబట్టి ఆ దెందులూరు అభ్యర్థి అబ్బయ్య చౌదరి గారి కోసం వచ్చారు. అయితే అబ్బయ్య చౌదరి గారి కన్నా నేను వచ్చింది ఎక్కువగా chintamaneni prabhakar కోసం వచ్చారని చెప్పడం కరెక్ట్ ఏమో. చింతమనేని ప్రభాకర్ని ఏదో రకంగా ఓడించాలనే ఉద్దేశంతో ఒక దళిత నాయకుడిగా, ఒక దళిత రిప్రజెంటేటివ్గా, ఒక దళితుల బాధ్యత గల ఎంపీగా వచ్చా. ఎందుకంటే chintamaneni prabhakar ఎమ్మెల్యే అయిన కాడి నుంచి 2014 వరకు ఒక ఎత్తు, 2014 తర్వాత బాగా పొగరపడి చంద్రబాబు గారు అధికారంకి వచ్చిన తర్వాత ఏ రకమైతే దుర్మార్గాలకి అవినీతి పాల్పడుతున్నారో ఆయన మద్దతు తీసుకుని చంద్రబాబు గారు దన్ను చూసుకుని చింతమనేని విపరీతంగా భూ కబ్జాలు, ఇసుకలో మట్టి తినేయడం, అవినీతి పాల్పడటం, ఆఫీసర్ని బూతులు మాట్లాడటం, ఆడ మగ చూడకుండా విపరీతంగా బూతులు తిట్టడం, చివరిగా దళితుల్ని రే మీకు ఎందుకురా అధికారం, దళితులారా మాలల్లారా అని చెప్పటం, ఈ రకమైన విపరీతమైన చేస్తుంటే కంసుడికి 100 తప్పులైన తర్వాత కృష్ణుడు తల కట్ చేసినట్టుగా ఇక ఇతని తప్పులన్నీ అయిపోయాయి, ఇక మిగిలిపోయింది 2019 ఎలక్షన్లే. ఈ ఎలక్షన్ ద్వారా అతను ఏదో రకంగా బుద్ధి చెప్పి ఓడించాలనే ఉద్దేశంతో నా శాశ్వత ప్రయత్నం చేయడానికి ఉడతా భక్తిగా మన పార్టీకి అబ్బయ్య చౌదరి సహాయం చేయడానికి వచ్చా. వచ్చిన తర్వాత నేను చూసింది ఏంటంటే విపరీతమైన వేవ్ ఉంది, విపరీతమైన తుఫాను టైప్లో ఒక పొలిటికల్ భూకంపంలాగా ఉంది. చింతమనేని ప్రభాకర్కి ఎగరెస్ట్గా వ్యతిరేకంగా గట్టిగా జగన్ గారికి మంచి భవనాలు ఇస్తున్నాయి. కానీ పార్టీలో రకరకాల సమస్యలు కూడా ఉండుంటాయి. ఆర్గనైజేషన్లో తెలుగుదేశం పార్టీ 35-40 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఉన్న హిస్టరీ ఉన్న చరిత్ర ఉన్న ఒక పార్టీ, మనది కొత్తగా పెట్టిన పార్టీ 7-8 సంవత్సరాలు. అందులో ఒకే ఒక్కడు ఆయన అధికారం రాకోకుండా కూడా అపోజిషన్ పార్టీలు ప్రతిపక్షాలుగా ఉంటూ దీన్ని ఏదో రకంగా నిలబెట్టుకుంటూ రకరకాల బాధలు పడుతూ దీన్ని నడిపిస్తున్నాడు. కాబట్టి ఒక ఆర్గనైజేషన్గా వైఎస్ఆర్ ఒక గట్టిగా పార్టీగా ఎమర్జ్ అయినా జగన్ గారి దర్శకత్వంలో ఈ ఎలక్షన్ అన్నది పెద్ద పరీక్ష, అగ్ని పరీక్ష. 2019 ఎలక్షన్ అన్నది జగన్ గారికి అయితే మంచి వే ఉంది, కానీ ఆర్గనైజేషన్ ఎలక్షన్ టైంలో కింద లెవెల్లో ఏ రకంగా ఆర్గనైజ్ చేస్తారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆయన అది కూడా చూశాను, అక్కడ కూడా చాలా గట్టిగా మంచి కేడరు, కమిటెడ్ కేడరు, ప్రాణాలు ఇచ్చే కేడరు, ప్రాణాలు ఇచ్చే ఓటర్స్ వైఎస్ఆర్కి ఉన్నారు. కానీ టీడీపీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి యంత్రాంగం వాళ్ళ చేతిలో, ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ చేతిలో ఉంటుంది. కాబట్టి నేను అందరినీ కోరేది ఏంటంటే మీ ద్వారా దయచేసి తమ్ముళ్ళారా ఎప్పుడూనూ వేమరపాటుగా ఉండొద్దు, మనకు అధికారం వచ్చేస్తుంది అని ఎర్ర వేయవద్దు. ఎలక్షన్లు అయ్యి బ్యాలెట్ పేపర్లు అయిపోయి ఈవీఎంలన్నీ లోపల పెట్టి స్ట్రాంగ్ రూమ్లో పెట్టే వరకు మీరు ఏ రకమైన విశ్రమం తీసుకోవద్దు.
చంద్రబాబు తక్కువ అంచనా వేయకండి. అంతరంగం ఆయన చేతిలో ఉంది కాబట్టి ఎటువంటి దుర్వినియోగానికైనా ఎటువంటి దానికైనా పాల్పడతారు. ఏ రకమైన హింసైనా క్రియేట్ చేయగలరు ఎలక్షన్ డిస్టర్బ్ చేయడానికి. అందుకని మా వైఎస్ఆర్ శ్రేణులను కానీ ఓటర్స్ను కానీ, ముఖ్యంగా ఓటర్స్ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఫ్యాన్ కింద గురించి చేస్తుందని చూస్తారు. వేసవికాలంలో ఈ ఫ్యాన్ వల్ల ఈ ఫ్యాన్ గుర్తు కూడా మన బాగా కలిసి వచ్చింది. సో చాలా చక్కగా ఉన్నాయి అన్ని పరిస్థితులు. ఈ మధ్యలో ఒకడు సైకో ఒకటి తగిలాడు, ఆడి పేరు కేఏ పాల్. వాడు చూస్తే సైకో చెప్పక్కర్లేదు, వాడు చూస్తే కోతులు కూడా చూడక్కర్లేదు. ఆడు కొత్త రకమైన సింబల్ పెట్టాడు హెలికాప్టర్ అని చెప్పి, పేర్లు కూడా కొత్త రకమైన పేర్లు పెడుతున్నాడు. అబ్బయ్య చౌదరి అంటే పక్కన అన్నయ్య చౌదరి అని పెడతాడు, కొండయ్య అంటే అన్నయ్య అని పెడతాడు. అటువంటి వాళ్ళు ఎదుగుతాడు, ఎదిగి అక్కడ పెడతాడు. సో వాడి మీద కూడా చాలా అప్రమత్తంగా ఉండమని చెప్తున్నా. మనకు అదృష్టవశాత్తు నెంబర్ 1 పొజిషన్లో ఈ ఫ్యాన్ ఉంది. కింద ఎక్కడో ఉన్నాడు, చాలా కింద ఉంటాడు, అటు చాలా దగ్గర లోపల ఉంది. సో ఇవన్నీ మనం చూస్తే అన్ని అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రెస్ సోదరులు కూడా దయచేసి ఎక్కడన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు విపరీతంగా జల్లుతున్నారు. ఎక్కడన్నా డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉంటే మాకు దయచేసి చెప్పండి, పోలీసులు చెప్పండి. ఎలక్షన్ అబ్జర్వర్స్ వచ్చారు, వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళండి. తగినమైన చర్య తీసుకుని ఈ ఎటువంటి అవినీతి లేకుండా ఎలక్షన్స్ లో ప్రభావాలకు లోనవ్వకుండా వైఎస్ఆర్సీపీని కాపాడుకుందామని, కాపాడమని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నా.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, ravindra babu అన్న నాయకత్వం, ravindra babu అన్న నాయకత్వం, ravindra babu అన్న నాయకత్వం, దళిత సింహం ravindra babu అన్న నాయకత్వం, దళిత సింహం ravindra babu అన్న నాయకత్వం.